మొహం మీద ఉండాలండి, మొహం మీద సుడి ఉండాలి. నెత్తి మీద పైన ఉంటుంది, అది కొంపటి సుడి అంటారు, అది ఉండకూడదు. రాసుడు ఉండాలి. రాసుడి చెండు అనమాల జాయింట్ గ్యాప్లో ఉండాలి. దానికన్నా ఇంకా వెనక్కి వెళ్ళింది అనుకోండి, నడుము తిన్నగా మన బొడ్డు తిన్నగా పైకి వెళ్తే అది సరిబొడ్డు సుడి అంటారు, అది తప్పే. వెనకమాల గిత్తకొచ్చేసి పేడ సూడి అని ఉంటుంది, పేడ తగలకుండా కిందకు ఉండాలి. ఆవుకు పేడ సూడి ఉండదు, గిత్తకి పేడ సూడి ఉంటుంది. గిత్తలకు వచ్చేసరికి మోకాళ్ళ మడతల్లో చిలకలని ఉంటాయి, అవి పైకి ఉండాలి, కిందకి జారకూడదు. అదే మోకాల్లోకి దిగింది అనుకోండి, అది సంకిళ్ళ సూడి అంటారు. అది అట్లా సుళ్ళు తప్పులు అవన్నీ ఏంటంటే అవగాహన మీద వస్తాయి, అది చెప్పినా అర్థం కాదు, అది మేపే రైతులకైతే తెలుస్తుంది ఏంటి అనేది. అది
ఆవుల్లో అయితే సూర్యనాడి మనం ఎలా చూస్తాం? ఆవుల్లోనైతే
ఆవుల్లో ఈ చిలకలు ఇవన్నీ ఏమి ఉండవండి. ఆవుల్లో మొహాన్ సుడే ఎక్కువ చూస్తాం, రాసుడు చూస్తాం. ఈ కడమ సుళ్ళు పెద్ద పట్టింపు ఉండవు. మన కృష్ణా జిల్లాలో ఇప్పుడు ఏదో కొద్దిగా అన్నీ గుంటూరు జిల్లాలను చూసి పట్టించుకుంటున్నారు, కానీ మామూలుగా అయితే ఆవుకి మొహాన్ సుడి రాసుడి ఉంటే సరిపోయేది. ఇప్పుడు వాటికి కూడా చిలకలు, ఎదర కంటి సోగలని ఈ గిత్తలకు చూసినట్టే వాటికి కూడా చూస్తున్నాం ఇప్పుడు.